Hi yes, welcome to Eye T V Entertainments. T S D S C notification విడుదలైన సంగతి తెలిసిందే. పదకొండు వేల అరవై రెండు టీచర్ పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేశారు. వీటిలో ఆరు వేల ఐదు వందల ఎనిమిది SGT పోస్టులు ఉన్నాయి. ఏ ఏ జిల్లాల వారీగా ఎన్ని పోస్టులు వచ్చాయి, SGT న్యూ సిలబస్ ఏంటి, ఏ సబ్జెక్ట్కి ఎన్ని మార్కులు, ఎలా ప్రిపేర్ అవ్వాలి, SGT Qualifications, ఇలా ఎస్జిటికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో మీకోసం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక కొత్తగా విడుదలైన DSC notification ప్రకారం హైదరాబాద్ జిల్లాలో అత్యధికంగా ఐదు వందల ముప్పై ఏడు SGT పోస్టులు ఉన్నాయి. పెద్దపల్లి జిల్లాలో కేవలం ఇరవై ఒకటి మాత్రమే ఉండగా స్కూల్ అసిస్టెంట్ ఉద్యోగాలు అత్యధికంగా ఖమ్మం జిల్లాలో నూట డెబ్బై ఆరు ఉన్నాయి. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో ఇరవై ఆరు పోస్టులు మాత్రమే ఉన్నాయి. ఆదిలాబాద్ జిల్లాలో డెబ్బై నాలుగు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉండగా SGT రెండు వందల తొమ్మిదిగా ఉన్నాయి. నల్గొండ జిల్లాలో మూడు వందల ఎనభై మూడు SGT పోస్టులు ఖాళీగా ఉన్నాయి. హన్మకొండ జిల్లాలో స్కూల్ అసిస్టెంట్ పోస్టులు నూట యాభై ఎనిమిది ఉండగా ఎస్జిటీలు ఎనభై ఒకటి ఉన్నాయి. ఇక జగిత్యాల జిల్లాలో చూస్తే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు తొంభై తొమ్మిది ఉన్నాయి. SGT ఉద్యోగాలు నూట అరవై ఒకటిగా ఉన్నాయి. సూర్యాపేట జిల్లాలో ఎనభై ఆరు స్కూల్ అసిస్టెంట్, రెండు వందల ఇరవై నాలుగు SGT పోస్టులు ఉన్నాయి. యాదాద్రి జిల్లాలో ఎనభై నాలుగు స్కూల్ అసిస్టెంట్ ఉంటే నూట ముప్పై ఏడు SGT పోస్టులు ఉన్నాయి. అయితే SGT పోస్టులకు రాత పరీక్షను ఎనభై మార్కులకు నిర్వహిస్తారు. SGT పోస్టులకు ఎనిమిది విభాగాల్లో ప్రశ్నలు అడిగే అవకాశం ఉంది. జీకే అండ్ కరెంట్ అఫైర్స్, విద్యా దృక్పథాల నుంచి ఇరవై ప్రశ్నల చొప్పున, language one, language two, mathematics, science, social studies subject నుంచి ఒక్కో సబ్జెక్టులో పద్దెనిమిది చొప్పున ప్రశ్నలు అడగనున్నారు. అదేవిధంగా టీచింగ్ మెథడాలజీ నుంచి ముప్పై ప్రశ్నలు ఉంటాయి. ఇలా మొత్తం ఎనిమిది విభాగాల్లో నూట అరవై ప్రశ్నలతో ఎనభై మార్కులకు పరీక్షను నిర్వహిస్తారు. అయితే ఈ SGT పరీక్షలకు ఇంటర్మీడియట్ తత్సమాన కోర్సుల్లో యాభై శాతం మార్కులతో ఉత్తీర్ణత ఉండాలి. దీంతోపాటు రెండేళ్ల diploma in elementary education pass అవ్వాలి, లేదా బ్యాచిలర్ ఆఫ్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ ఉత్తీర్ణత నాలుగేళ్లు చేసి ఉండాలి. ఎన్సిటిఈ నిబంధనలు రెండు వేల రెండు ప్రకారం నలభై ఐదు శాతం మార్కులతో ఇంటర్ తత్సమాన కోర్సులలో ఉత్తీర్ణతతో పాటు రెండేళ్ల డిప్లొమా ఇన్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ లేదా నాలుగేళ్ల బ్యాచిలర్ ఇన్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ చొప్పున పాస్ అవ్వాలి. దీంతోపాటు TS TET వన్లో సీటెట్ గాని అర్హత సాధించాలి. ప్రధానంగా SGT పోస్టులకు సిద్ధమయ్యే అభ్యర్థులు మూడు అంశాలపై దృష్టి పెట్టాలి. విద్యా దృక్పథాలు, కంటెంట్, మెథడాలజీ. విద్యా దృక్పథాలకు సంబంధించి వర్తమాన భారతదేశంలో విద్యా సంబంధ అంశాలు, దేశంలో విద్యా చరిత్ర, ఉపాధ్యాయ సాధికారత, నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ, విద్యా హక్కు చట్టం వంటి అంశాలపై అవగాహనను పెంచుకోవాలి. సోషల్లో భూగోళ శాస్త్రం, చరిత్ర, పౌరశాస్త్రం, అర్థశాస్త్రం కంటెంట్ కోసం పదో తరగతి వరకు పాఠ్యపుస్తకాలను చదవాలి.
మ్యాథ్స్లో సంఖ్యామానం, అంకగణితం, బీజగణితం, సమితులు, సంబంధాలు, క్షేత్రగణితం, రేఖాగణితం. తెలుగులో కవులు, కావ్యాలు, భాషా రూపాలు, పరుషాలు, సరళాలు. ఇంగ్లీష్లో parts of speech, tenses, vocabulary, article, prepositions తదితర అంశాలపై దృష్టి సారించాలి. మెథడాలజీని ప్రత్యేక దృష్టితో చదవాలి. బోధనా లక్ష్యాలు, భాషా నైపుణ్యాలు, బోధనా ప్రణాళిక, మూల్యాంకనం తదితర అంశాలను కంటెంట్లోని టాపిక్స్తో అన్వయించుకుంటూ చదవాల్సి ఉంటుంది. ఇంకా DSCకి సంబంధించిన అప్డేట్స్, న్యూ సిలబస్ మొదలైన విషయాలను రెగ్యులర్గా ఫాలో అవ్వాలి అనుకుంటే subscribe I T V Entertainments. Thank you for watching this video.